అందుకే స్నాతకం ముందు చేస్తారు. గురువు దగ్గర ప్రమాణం చేస్తున్నావు, శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుంటున్నావు, గురువాక్యములను ప్రమాణం చేసుకుంటున్నావు, అలాగే బ్రతుకుతాను అంటున్నావు. అలా బ్రతుకుతాను అని నోటితో అనడం కాదు, అవి నేను ఆచరిస్తే తరిస్తాను అని చెప్పి వాటికన్నా వ్యతిరేకంగా ప్రవర్తించకుండా నీకు ఏదైనా దాని వలన ప్రయోజనము కలుగుతోందని అనిపించినా నాకు అక్కర్లేదని విడిచిపెట్టేసిన వాడెవరో వాడు శ్రద్ధ కలిగిన వాడు, వాడే ధర్మ. అందుకే మీరు ఒక్కసారి ఆలోచించండి, ధర్మాన్ని వదిలిపెట్టేస్తే రామాయణంలో రామచంద్రమూర్తి యొక్క కార్యం జరిగిపోయి రెండు కాండలు ఉండవు. సుగ్రీవుడితో కాకుండా వాలితో స్నేహం చేసుకున్నాడు అనుకోండి, అయిపోయింది రామాయణం. వాళ్ళిద్దరికీ అపవిత్ర సంధి ఉంది, చిటిక వేస్తే వాలి తీసుకొచ్చి ఇచ్చేస్తాడు సీతమ్మని. కానీ రాముడు అన్నాడు, ఆయనే ధర్మం తప్పాడు, తమ్ముడు బ్రతికున్నాడని తెలిసి తమ్ముడి భార్యని తన భార్యగా పాలించుకుంటున్నవాడు, అటువంటి వాడితో నాకు స్నేహం వద్దు, నేను సుగ్రీవుడితో స్నేహం చేస్తానని సుగ్రీవుడితో స్నేహం చేసి వాలిని చంపేశాడు. చంపేసినందుకు మళ్ళీ సుందరకాండ వచ్చింది, యుద్ధకాండ వచ్చింది. రెండు కాండలు దాటిపోయిన ధర్మం తప్ప నాకు ఇంకొకటి అక్కర్లేదు, శాస్త్రం ఎలా చెప్పిందో నేను అలాగే ప్రవర్తిస్తానని ప్రవర్తించిన వాడు రాముడు. అందుకే తర్వాత ద్వాపరయుగం వచ్చింది, తర్వాత కలియుగం వచ్చింది, ఎవరి నామం మిగిలిపోయింది? రామనామం మిగిలిపోయింది. ఎవరి కథ మిగిలిపోయింది? రామకథ మిగిలిపోయింది. గురువాక్యమునందు ఆ శ్రద్ధ ఎవరికి ఉన్నదో వాడు మాత్రమే ఓర్పుతో వేచి చూడగలడు. వెంట వెంటనే ఫలితాలు వచ్చేసేయాలి. నేను ఏదో భగవంతుడు చెప్పినట్టుగా, గురువు గారు చెప్పినట్టుగా ఉత్తమ కర్మలు చేసి ఎప్పుడో ప్రయోజనం వస్తుందంటే నేను ఎదురు చూడలేను అన్నవాడు ఉత్తమ కర్మలను, విహిత కర్మలను చెయ్యలేడు. నేను ఇలా ధార్మికంగా ప్రవర్తించగా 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 ఈశ్వరానుగ్రహము కలిగి నేను తరిస్తాను అని నమ్మి ఓర్పుతో ఉన్నవాడెవడో వాడు మాత్రమే తరిస్తాడు. అందుకే శ్రద్ధ యందు నమ్మకం ఎంత ముఖ్యమో ఓర్పుతో ఉండడం అంత ముఖ్యం. ఓర్పు లేనివాడు ఎలా చేస్తాడు? అయా నువ్వు ఇలా ప్రవర్తిస్తూ వెళ్ళు, వెడితే నీకు ఒకనాడు ఈశ్వరానుగ్రహం కలుగుతుంది అన్నాను అనుకోండి. ఏమన్నా మూడు రోజులు అయిందండి, వారం రోజులు అయిందండి, పాపకర్మలు ఎన్నాళ్ళు చేశావు, కొన్ని కోట్ల జన్మలు చేశావు. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి. అవి ఎన్ని చేశావో నీకే తెలియదు, ఈశ్వరుడికొక్కడికి తెలుసు. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోహో నరాణాం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత. నువ్వు ఎందుకు చేశావో ఆయనకొక్కడికే తెలుసు, ఏం చేశావో తెలుసు. అవన్నీ మూడు రోజుల పాటు నువ్వు ముక్కు మూసుకుని కాసేపు కూర్చుంటే ఎలా క్షమించేస్తారు, ఎలా తరిస్తావు?
తగినంత పరిశ్రమ చెయ్యాలి, సాధన చెయ్యాలి, తప్తము కావాలి, అవ్వకుండా సాధ్యం కాదు. కుంతి ఎన్ని కష్టాలు పడింది, గాంధారి ఎన్ని కష్టాలు పడింది, ధర్మరాజు గారు ఎన్ని కష్టాలు పడ్డాడు, రామచంద్రమూర్తి ఎన్ని కష్టాలు పడ్డాడు, సీతమ్మ ఎన్ని కష్టాలు పడింది. తప్ప మేము వదిలేస్తాం ధర్మాన్ని, ఇది నాకేం చేసిందని వాళ్ళు అన్నారా? అందుకు వింటారు ప్రవచనాలు, అందుకు చదువుకుంటారు రామాయణ భారత భాగవతాలు. అవి చదువుకున్న కారణం చేత ఏమవుతుంది అంటే ఓర్పు కలుగుతుంది. దాన్ని సంక్షిప్తం చేస్తూ ఒక మాట అంటాడు మహానుభావుడు కబీర్దాస్ గారు దోహా చేస్తూ, ధీరే ధీరే రేమనా ధీరే సబకు చహోయ్ మాలీ సీంచే సౌగరే ఋతువాయే ఫల్హోయ్ అంటాడు. నేను ఇవాళ ఓ మామిడి మొక్కేసి పొద్దున్న నుంచి సాయంకాలం వరకు మూడు రోజుల పాటు నీళ్లు తీసుకొచ్చి పోసేసి నాలుగో రోజుని పండ్లు పండాలంటే అదేం కాయలు కాయదు. ఓర్పుగా ఉండాలి. రోజుకొక్క మాటే నీళ్లు పోస్తూ నువ్వు ఎదురు చూడాలి, దానికి కుదురు కట్టాలి, ఎరువు వెయ్యాలి, దానికి చీడా పీడా రాకుండా సంరక్షించుకోవాలి. నువ్వు అలా దాన్ని కాపు కాయగా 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 అది ఒక ఐదు సంవత్సరముల తర్వాత మామిడి చెట్టు కాపు కాస్తుంది. అంతేగాని ఇవాళ నేను మామిడి చెట్టు వేసానండి సాయంకాలానికి నాకు మామిడికాయలు రావాలంటే అలా రావు. విహిత కర్మలు కూడా అంతే. భగవంతుడు చెప్పినట్టు, గురువు చెప్పినట్టు, శాస్త్రము చెప్పినట్టు నువ్వు ప్రవర్తించగా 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 దాని యొక్క ఫలితమును అనుభవించడానికి యోగ్యుడవుతావు. అందుకే దాని ఎందు తొందరపాటు పనికిరాదు. నేను నిన్న మొదలెట్టానండి, ఇవాళ నుంచి నాకేదో మార్పు వచ్చేసి నాకు ఈశ్వరానుగ్రహం కలిగిపోయి ఏదేదో అయిపోవాలంటే అలా ఏం అయిపోవు. అందులో ఓర్పు చాలా ప్రధానం. అందుకే మీరు ఏ కావ్యాన్ని పరిశీలించండి, ఏ పురాణాన్ని పరిశీలించండి, ఇది ప్రధాన సందేశమై ఉంటుంది. శ్రీరామాయణంలో క్షమాదానం, క్షమాయజ్ఞ, క్షమా సత్యం హిపుత్రికాః, క్షమా యశః, క్షమా ధర్మ, క్షమా ధర్మం క్షమయావిష్టితం జగత్ అంటాడు కుశనాభుడు. అసలు ఓర్పేనమ్మా ఈ లోకంలో, ఓర్పు కన్నా గొప్పది లేదు. క్షమాదానం, చాలా గొప్ప దానములు చేసిన వాడెవరు, ఓర్పు పట్టిన వాడెవరో వాడే. క్షమా యశః, ఓర్పుని మించిన కీర్తి లేదు. ఉత్తమ కర్మలు చేస్తూ ఈశ్వరానుగ్రహం కలుగుతుంది కలుగుతుంది. ఐదేళ్ల తర్వాత ఒక మామిడి చెట్టు కాయడానికి సమయం తీసుకుంటాం. ఒకడు పుట్టిన తర్వాత అక్షరాభ్యాసం చేసిన తర్వాత ఉద్యోగం పొందడానికి కావలసినటువంటి అర్హతను పొందాలి అంటే కనీసంలో కనీసం ఓ పదిహేను ఇరవై సంవత్సరములు చదువుకుంటున్నాడు. నేను ఈశ్వర కర్మ ఇరవై నాలుగు గంటల్లో చేసిందో పావు గంట నాకు ఉత్తర క్షణం భగవద్ అనుగ్రహం కలగాలంటే ఎలా కలుగుతుంది? నేను సాధన చెయ్యాలి, ఓర్పు ఉండాలి. ఆ ఓర్పు లేనివాడు పథంలో నిలబడలేడు, తొట్టుపడిపోతాడు. ఆ ఓర్పు ఉండాలి. ఎంతటి అమృతవాక్కులు చెప్పారు. రెండే నినాదం, శ్రద్ధ సబూరి. పట్టుకోగలిగితే వాంగ్మయంలో ఇంకంతకన్నా ఏముంటుంది?
అంత గొప్ప మాటలు చెప్పారు మహానుభావుడు. ఇంకే క్షమాదానం, క్షమాయజ్ఞ. అమ్మ దానికన్నా యజ్ఞము లోకంలో లేదు. యజ్ఞము వలన తాను కోరుకున్న కోరికలను పొందుతాడు. యజ్ఞము వలన శరీరపతనము తర్వాత ఉన్నత లోకములను పొందుతాడు. యజ్ఞము వలన లోకశాంతి కలుగుతుంది. మఖము చెయ్య వజ్రిమది సంతసించును, వజ్రి సంతసింప వానకురియు, వానకురిసి గసము వసుమతిపై పెరుగు, గసము మీసి ధేను గణము బ్రతుకు అంటారు భాగవతంలో. లోక కళ్యాణమునకు కారణము యజ్ఞమే. మూడు రకములైనటువంటి ఫలితములను ఇవ్వగలిగినటువంటి ఆ యజ్ఞాన్ని పట్టుకున్నవాడు ఎలా తరిస్తున్నాడో ఓర్పుని పొందినవాడు కూడా అలా తరిస్తున్నాడు. అంతే తప్ప ప్రతిదానికి ఓర్పు విడిచిపెట్టకూడదు. ఓర్పు పొంది తీరాలి మనిషి. ఎవరి కోసమో కాదు ఓర్పు, ఓర్పు మన కోసం. విదురుడు భారతంలో ధృతరాష్ట్రుడితో మాట్లాడుతూ అంటాడు, కొంత కొంతమంది భూషణములను ధరిస్తారు. కొంత కొంతమంది అన్నం కన్నా అందరూ అనొచ్చేమో. భూషణములను పెట్టుకుంటారు. భూషణములను ఎందుకు పెట్టుకుంటారు అంటే ఉన్న అందం ద్విగుణీకృతం కావాలి, ఇంకా అందం పెరగాలి అంటే భూషణములను పెట్టుకోవాలి. ఏం భూషింపజేస్తావు భూషణములు? ఏదో బంగారం కొట్టుకెళ్ళి ఉత్తినే కొనేస్తారేంటి? ఒకసారి అద్దం దగ్గరికి వెళ్ళి పెట్టుకు చూసుకు కదా కొంటారు. నాకు బాగుందా అన్న తర్వాత కొంటారు. అంటే రూపాన్ని బాగా ప్రకాశింపచేస్తుంది భూషణం. లోకంలో అన్నిటికన్నా గొప్ప భూషణం ఒకటి ఉన్నది. ఆ భూషణాన్ని అందరూ కోరుకోరు. ఎవరు కోరుకుంటారు అంటే ఉత్తములు మాత్రమే కోరుకుంటారు. విదురుడు ధృతరాష్ట్రుడితో మాట్లాడుతూ అంటాడు, క్షమించువానిగని చాలమి పెట్టెదరు, అయినంతలపన్ అనూన క్షమయ కడుపెద్ద భూషణంబు ఉత్తమ రూపంబు కోరువారు దల్తురుదానిన్ అంటాడు. ఈ లోకంలో అందరూ పెట్టుకోవలసినటువంటి భూషణం, కోరి కోరి నేను ఈ భూషణాన్ని ధరిస్తానని సాధనం చేసేటటువంటి ఉత్తములు ఎక్కడో ఉంటారు. ఏదా భూషణం అంటే క్షమ, ఓర్పు. ఆ ఓర్పు అందరికీ ఉండదు. ప్రతిదానికి ఓర్పుకి వ్యతిరేక పదం కోపం. ప్రతిదానికి కోప్పడిపోవడం ఎందుకు వస్తుంది అంటే నేను గొప్ప, అవతల వారు తక్కువ కాదు. ఓర్పు ఎందుకు పట్టావు? అవతల వారి కోసం కాదు, నీ కోసం. నేను తరించాలి, నాకు ఆ గుణం లేకపోతే నేను పాడైపోతాను. నేను ఓర్పుగా ఉన్నానా లేదా అనడానికి నాకు ఇది ఒక పరీక్ష. నేను ఈశ్వరుడి దగ్గర ఉత్తీర్ణుణ్ణి కావడానికి ఇది నాకు ఒక అవకాశం. అందుకే ఓర్పుని పాడు చేసే ప్రతిబంధకం వస్తే పెద్దలు లొంగి నోరు జారరు, నిగ్రహాన్ని పాటిస్తారు, పాటించి ఓర్పు పడతారు. ఓర్పు క్షమించువానిగని చాలమి పట్టెదరు. వాడిది అసమర్థత, చేతకాంతనం అంటారు ఓర్పు పడితే. ఓర్పు పట్టినవాడు చేతకాని వాడు కాడు, అది ఉత్తమ భూషణం.
ఉత్తమ రూపంబు కోరువారు దల్తురు దాని, ఎవరు ఆ ఉత్తమ రూపం కోరుకుంటారో అటువంటి వాళ్ళే ఆ క్షమని ధరిస్తారు, ఆ ఓర్పు పడతారు. ఆ ఓర్పు పట్టడం అంత తేలిక విషయం కాదు. అసలు ఓర్పు పట్టకపోతే లోకమే లేదు. ఎందుకని అంటే రామాయణం సుందరకాండలో సీతమ్మ యొక్క ఓర్పుని చూసి వాల్మీకి మహర్షి ఆంజనేయ ముఖంగా ఓ మాట అంటారు. క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి యారక్షిత రఘవలక్ష్మణాభ్యాం సారాక్షసీభి వృతిక్షణాభి సంరక్షిత సంప్రతి వృక్షమూలే అంటారు. క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి, భూమిని నిద్రలేచిన దగ్గర నుంచి కాలుతో తొక్కుతాం, మలమూత్రములు విసర్జిస్తాం, పంటలు పండాలి అంటే నాగలితో ఆమె గుండెల మీద రాపాడిస్తాం, ఇల్లు కట్టుకోవాలి అంటే గుణపంతో గొయ్యి తీస్తాం, చిట్ట చివర శరీరం పడిపోతే ఆ తల్లే పుచ్చుకోవాలి. అర్థం పర్థం లేకుండా అదే పనిగా ఆవిడ మీద ఉమ్ము వేస్తారు. ఇన్ని చేసినా ఆ తల్లి కనీసం కదలదు. అచలా అని పేరు, ఛీ దుర్మార్గుడా అని కదిలిందనుకోండి అయిందంతే, కోట్ల కోట్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం. అయినా ఆమె భరిస్తోంది. ఆ తల్లి ఓర్పు ఎంతదో ఆ తల్లికి కుమార్తె అయిన సీతమ్మకి అంత ఓర్పు ఉంది. ఆమెయే ఓర్పు తప్పితే ఒక్క శాపంతో ఈ లంకని భస్మీపటలం చేస్తుంది. ఆమె యొక్క కోపము చేత యావత్ ప్రపంచం నశిస్తుంది. అందుకే యశోకవన్నిం జనకాత్మజాయా ఆదాయతైరేవ దదాహ లంకాం నమామితం ప్రాంజలి రాంజనేయం. ఆమె కంటి వెంట పడ్డ బాష్పధార చేత ప్రపంచమంతా నాశనమైపోకుండా ఒక్క లంకలో అదే ధారని అగ్నిహోత్రం చేసి నిక్షేపించి లంక కాల్చేశాడు హనుమ. అందుకే లోకాన్ని కాపాడాడు, ఒక్క లంకని కాల్చేశాడు ఆయన అంటారు. కాబట్టి ఎవరు ఓర్పు పడతారో వారికన్నా గొప్పవారు లేదు. మహాభారతంలో విరాట పర్వ ప్రారంభంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళవలసి వచ్చింది. ఎటువంటి మహానుభావులు, ఏ ధర్మరాజు గారు తక్కువవాడా? అదే విరాట పర్వంలో ఆయన యొక్క గొప్పతనాన్ని చెప్తారు. చక్రవర్తులు ఆయన దర్శనం కోసమని తొందరపడి లోపలికెడుతున్నప్పుడు వాళ్ళ యొక్క ఆభరణములు ఒకదానితో ఒకటి ఒరుసుకుంటే మణుల యొక్క గుండ చూర్ణము నేల మీద పడిపోతే అది గాలికి ఎగరకుండా ఆయన ఇంటి ముందు నిలబడినటువంటి మదగజములు ఘీంకారం చేస్తుంటే మదజల ధారల చేత ఆ మణుల యొక్క చూర్ణము తడి అయిపోయి భూమిని అంటుకుంటూ ఉంటుంది. అటువంటి వాడు ఆయన యొక్క గుణలత ఏడుపా ఏడువారాసులను అధిగమించు అంటాడు. ఏడు సముద్రాల్ని దాటే ఆయన గుణాలు అన్నీ కలిగిన వాడు చిట్ట చివరికి రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారితో కలిసి కాలక్షేపానికి కాసేపు జూదమాడుతూ కంకుభట్టుగా కాలక్షేపం చేయవలసి వచ్చింది. అర్జునుడు అంతటి అరివీర భయంకరుడు. అటువంటి వాడు బృహన్నలగా అంతఃపుర స్త్రీలకి నృత్యం నేర్పవలసి వచ్చింది. ధౌమ్యుడు వాళ్లతో మాట్లాడుతూ ఒక మాట అంటాడు, ఈ లోకంలో గొప్పతనం ఎప్పుడో తెలుసా, మీరింతకు ముందు యుద్ధాలు చేసినప్పుడు కాదు, మీరు ఇంతకు ముందు రాజులై పరిపాలన చేసినప్పుడు కాదు, కాలం కలిసి రానప్పుడు ఓర్పు పట్టిన వాడెవరో వాడు గొప్పవాడు.